ఫ్రెండ్స్, తొక్కిసలాటలో పది మంది మృతి, తీవ్ర కోపంలో మోడీ. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కర్ణాటక రాజధాని బెంగళూరులో ఆర్సీబీ విజయోత్సవ సంబరాల్లో తీవ్ర విషాదం నెలకొంది. అయితే చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ ప్లేయర్లకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయగా, ఆటగాళ్లను చూసేందుకు స్టేడియం వద్ద భారీ సంఖ్యలో ఆర్సీబీ అభిమానులు గుమ్ము గుమిగూడారు. అయితే ఈ క్రమంలోనే చిన్నస్వామి స్టేడియంలోకి దూసుకెళ్లడంతో గేటు విరిగిపడింది. దీంతో అక్కడ తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఇప్పటి వరకు పది మంది మరణించగా పదుల సంఖ్యలో అభిమానులకు గాయాలైనట్లు తెలుస్తోంది. ఈ విషాద ఘటనపై కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తాజాగా స్పందించారు. పద్దెనిమిదేళ్ల తర్వాత ఆర్సీబీ ఐపీఎల్ గెలుచుకోవడంతో ఓపెన్ టాప్ బస్సులో ర్యాలీ నిర్వహించాలని కర్ణాటక ప్రభుత్వం భావించిందని, కానీ ప్రస్తుత విషాద ఘటన నేపథ్యంలో దాన్ని రద్దు చేస్తున్నట్లు వెల్లడించారు. అయితే కర్ణాటక విధాన సౌధ వద్ద అధికారిక సన్మాన కార్యక్రమంతో ప్రారంభమైన ఈ ఆర్సీబీ విక్టరీ పెరేడ్ అదేవిధంగా చిన్నస్వామి స్టేడియంలో ఘనంగా ముగుస్తుందని అంతా భావించారు. Thank for watching friends.